హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఒక సందర్భాన్ని పురస్కరించుకుని మేము మా స్వహస్తాలతో వంట ప్రిపేర్ చేసి కొంతమందికి పంచాలనుకుంటున్నాము. అది ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాము, కానీ ఇప్పటికి మాకు అది కుదిరిందనమాట. మా వరకు అయినంత వరకు వండి మేము కొంతమంది పంచడానికే ట్రై చేశాము. అది చక్కగా మీ అందరి ఆశీస్సులతో నెరవేరిందనమాట. ఆ సందర్భంగా మేము ఏం వండామో అదంతా మీకు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మా వీడియోస్ని ఆదరించండి. అట్లాగే మీ అందరి ఆదరాభిమానాలతో మా ఛానల్ 1K సబ్స్క్రైబర్ని దాటిందండి. మీరందరూ చూడటం వల్లే మాకు ఇది సాధ్యమైంది. అలాగే మా ఛానల్ని ఇంకా మీరు ప్రోత్సహించి ఇంకా పైకి తీసుకురావాలని ఆకాంక్షిస్తూ మీకు మా ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. Veg biryani ప్రిపరేషన్ చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి, ఆయిల్ పోసుకోండి, biryani స్పైసెస్ యాడ్ చేసుకోండి. చెక్క, మొగ్గ, అనాస పువ్వు, షాజీరా, జీలకర్ర, ఒక 3-4 biryani ఆకు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలన్నమాట. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట biryani కి. ఉల్లిపాయలు చక్కగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. బంగాళదుంప, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, చక్క వీటిని కుక్ అవనివ్వండి. కలిపేసుకుని వెజ్ బిర్యానీలోకి చక్కగా వెజిటేబుల్స్ ఉంటేనే అది తిన్నప్పుడు చక్కగా మనకి పంటికి తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుంది అన్నమాట. చక్కగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఈ కూరగాయలు చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు పసుపు, కారం, గరం మసాలా, రుచి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి దీన్ని కలగలుపుకోండి. కొద్దిగా మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్ పడతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు కొద్దిగా పెరుగు యాడ్ చేసేసుకుందాం. ఈ పెరుగు కూడా బాగా కలిసేటట్టు చక్కగా కలిపేసుకోండి. పెరుగు వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట మన Veg biryani. టేస్ట్ అద్భుతమైన టేస్ట్. కొద్దిగా పులుపు ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. ఇది నానబెట్టుకున్న రైస్ 2 kgs rice అనమాట. ఈ రైస్ మొత్తం యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఈ రైస్ ఒకసారి చక్కగా ఇందులో వేసుకుని కలిపేసుకోండి. కలిపేసుకుని దీనికి తగ్గ క్వాంటిటీ వాటర్ పోసేసుకుందాం. చూపిస్తాను మీకు చూడండి క్వాంటిటీ. దీంతో 4 లోటాలు రైస్ అనమాట. అంటే ఇప్పుడు మనం దీంతో 7 లోటాలు వాటర్ పోసుకోవాలి. అది కొలత అనమాట. వాటర్ యాడ్ చేసేస్తున్నా, కొలుచుకుని పెట్టుకున్నాను అనమాట. వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఇక్కడ ఏం చేయాలంటే ఈ స్టేజ్లో మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఏమవుతుందంటే చక్క ఉప్పు ఈ రైస్ కూడా చక్క పడుద్ది. ఈ నీళ్ళు ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళలాగా ఉప్పుగా ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని దీన్ని కుక్ చేసుకోండి. రైస్ అయిపోతుంది. ఒక పేపర్ ఇలా యాడ్ చేసేసుకుంటే లోపల ఆవిరంతా బయటికి పోకుండా చక్కగా లోపల ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక ఆవిరి బయటికి రాదనమాట. దీన్ని ఆపేసాం, చక్కగా ఉడికిపోయింది. ఆపేసి ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టాను. చూడండి రైస్ ఎంత చక్కగా పొడి పొడిగా అయిపోయిందో. అన్ని క్వాంటిటీలు చక్కగా సరిపోయినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది రైస్. Veg biryani రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు aloo kurma ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక మూగుడు పెట్టుకోండి. మూగుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కింది కదండి, జీలకర్ర యాడ్ చేసుకుందాం. చక్కగా క్రష్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం.
ఈ ఉల్లిపాయలు చక్కగా వేగనివ్వండి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఈ వెజ్ బిర్యానీలోకి aloo kurma చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇందులో పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు బాగా కలిసేట్టు కలుపుకొని పసుపు, కారం, గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకోండి. టమాటాలు, గ్రీన్ పీసు, కాలీఫ్లవరు, కొద్దిగా బీన్స్ ఒకసారి వేసుకుని కలిపేసుకోండి. ఇవి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. కొద్దిగా ఉప్పు చల్లేసుకోండి. మూత వేసేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఒక 2 సెకండ్స్ చక్కగా మగ్గనివ్వండి. కదండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నీళ్ళు పోసుకున్నాం కదా, నీళ్ళు పోసేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలి. ఇంకా దగ్గరికి అయిపోతే కొంత మన గ్రేవీ వస్తుంది అనమాట. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.